హలో అండి, welcome back to our channel Sarika Ashok vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ వీడియో దేని గురించి అన్నది చెప్పేస్తాను. తమ్నేల్ చూస్తేనే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. Chicken fry. Chicken fry చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, ఇలానే చేయాలి అని కాదు. బట్ ఇప్పుడు ఏదైతే మీతో షేర్ చేస్తానో ఇదైతే నా ఫేవరెట్ స్టైల్. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. నేను కూడా ఇలానే చేస్తాను రెగ్యులర్గానే కాదు, ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. బట్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇలా మ్యారినేట్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. లేదు మీరు కూడా ఇలానే చేస్తారు అనుకుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే అస్సలు లేట్ చేయకుండా chicken fry ఎలా చేయాలనేది చూసేయండి.
Chicken fry కోసం ముందుగా మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక 650 గ్రామ్స్ చికెన్ తీసుకొని ఉప్పు నిమ్మకాయలు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు, ఉప్పు, పసుపు, అలానే రుచికి సరిపడా కారం, కొంచెం గరం మసాలా, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ముక్కలకి మసాజ్ చేసుకున్నట్లుగా బాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని ఒక అరగంట నుండి గంట సేపు అలానే పక్కన పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, బట్ నేనైతే ఇక్కడ ఒక గంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు వేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ ఇందులో వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అండ్ చికెన్ ముక్క ఒక 60% ఉడికిపోయిన తర్వాత ఆ చికెన్ అంతా ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో పట్ట, లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ కరివేపాకు ఆప్షనల్ అండి, కొంతమంది చికెన్లో వేసుకుంటారు, వేయరు. అండ్ అలానే కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకొని ధనియాల పొడి, కొంచెం కారం, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం 60% చికెన్ని బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు టైం పట్టదు ఫ్రై అవ్వడానికి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ధనియాలు, పట్ట, లవంగం, యాలక్కాయలు అవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని అందులో కొంచెం తెల్లగడ్డ వేసుకొని పైన చల్లుకుంటే ఆ ఫ్లేవర్తో ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది chicken fry. ఈ గరం మసాలా వేయడం అస్సలు మిస్ చేయకండి. ఇది చికెన్ ఫ్రైకి ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ చేస్తుంది, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. నన్ను నమ్మి ఇలా ఒకసారి chicken fry try చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.